Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది చిల్డ్రన్స్ డే అనమాట. నవంబర్ 14th రోజు వ్లాగ్. మార్నింగ్ చిన్నోడికైతే ఇంకా కాఫ్ అలాగే ఉంది. పిల్లల వెహికల్ అయితే అక్కడ వచ్చి ఆగుంది. మా పెద్దోడు వీళ్ళదే లేట్ అయిందనమాట. లాస్ట్లో రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళి ఎక్కాడు. మా చిన్నోడికేమో స్కూల్కి పంపించొద్దు అనుకున్నాము, స్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా వెళ్తానని చెప్పేసరికి బాక్స్ కూడా పెట్టలేదు. ఇంకా మధ్యాహ్నం వరకు ఎలా అలా ఏర్పాటు చేయొచ్చు అని చెప్పేసి బాక్స్ కూడా పెట్టలే అనమాట. ఇక్కడ మా స్వామి వచ్చేసి ఊరికి వెళ్తున్నాడు. ఊర్లో కొంచెం పని ఉందని చెప్పేసి అక్కడికైతే బయలుదేరుతున్నాడు. ఇంకా పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా స్వామి వచ్చేసి ఊరు వెళ్ళిపోయిండు. మళ్ళీ ఈవినింగ్ వస్తారనమాట. ఇప్పుడు ఏం కర్రీ చేయాలని చెప్పేసి ఇక్కడైతే ఆలోచిస్తున్నా. ఇంకా ఏమంటారు, మిల్ మేకర్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. మా పెద్దోడికి మిల్ మేకర్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు చెయ్యవు చెయ్యవు అని అడుగుతున్నందుకు ఇంకా ఈరోజు మార్కెట్ అనమాట. ఫ్రైడే మార్కెట్ అయినందుకు అప్పటికప్పుడు బయట తెప్పించి మిల్ మేకర్ అయితే నానబెడుతున్నా. వాడికి హాస్టల్లో లాస్ట్ ఇయర్ హాస్టల్లో ఉన్నాడు కదా, హాస్టల్లో ఉన్నప్పుడు వేరే పిల్లలకు పెట్టిన మిల్ మేకర్ కూడా వీడే తినేవాడంట చెప్తున్నాడు. అంటే మాకు చెప్తేనే కదా మేము చేసేది, మాకు తెలియదు అనమాట వాడికి మిల్ మేకర్ అంటే ఇష్టమని. అంతకుముందు రోజు థర్స్డే రోజు చెప్పిండు మిల్ మేకర్ అంటే ఇష్టం అని చెప్పేసి. హాస్టల్లో వేరే పిల్లలవి కూడా నేనే తినేస్తుంటే అని చెప్పినందుకు ఇంకా ఫ్రైడే రోజు మార్కెట్ ఉంటుంది. మార్కెట్లో అయితే కొంచెం చిన్న సైజు మిల్ మేకర్స్ అయితే దొరుకుతాయి. నార్మల్గా బయట మార్ట్లలో అయితే పెద్ద సైజు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, కానీ అవి పెద్ద సైజులో ఉన్నాయి. ఇంకా ఇవి అయితేనేమో మార్కెట్లో అయితే చిన్న సైజు దొరుకుతాయి. అందుకని మార్కెట్లో అయితే తెప్పించి చేస్తున్నా. ఇంకా మా స్వామి అయితే ఇంకా రాలేదు, ఇంకా పిల్లలు కూడా రాలేదన్నమాట ఈరోజు. అంతకుముందు రోజు ఎల్కేజీ యూకేజీ పిల్లలకైతే గేమ్స్ ఆడిచ్చారు. ఈరోజు ఈ పిల్లలకి అనమాట గేమ్స్. వాడికి హెల్త్ బాగాలేదు అయినా సరే గేమ్స్ అనేసరికి ఇంకా అప్పటికప్పుడు రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. మిల్ మేకర్ మసాలా అనమాట ఇది. ఫస్ట్ మిక్సీ జార్ కాదు, ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, మీరు ఉల్లిపాయలు వేసుకుంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇక్కడ మేము ఇప్పుడు అయ్యప్ప మాలలో ఉన్నారు కాబట్టి ఉల్లిపాయలు అయితే వాడట్లేదు. టమాటా అలాగే పచ్చిమిర్చి, జీడిపప్పులు వేసి కొంచెం బిర్యానీ ఆకు వేసి మగ్గిచ్చేయాలి. తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టినాను అనమాట. వేడి నీళ్ళల్లో వీటిని నానబెట్టాలి మిల్ మేకర్స్ని, ఎందుకంటే అందులో చెత్త దుమ్ము అన్నీ ఉంటాయన్నమాట. ఇలా వేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల చెత్తల్లా అడుగుకైతే వచ్చేస్తుంది. మీకు మధ్య మధ్యలో అయితే చూపిస్తుంటాను ప్రాసెస్. ఇంకా చెప్పాను కదా, ఒక చిన్న గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి టమాటా అలాగే పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కొంచెం సాల్ట్ వేసి మగ్గించాలి. ఇవి వేడి నీళ్ళలో అయితే వీటిని కూడా నానబెట్టుకొని పెట్టుకుంటున్న పక్కకి. ఇప్పుడు మనము పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి.
ఊరు నుంచి మా అత్త మా మామను కూడా తీసుకొస్తున్నాడంట. ఫుల్గా కోల్డ్ అలాగే దగ్గు, హెల్త్ బాగాలేదంట ఇద్దరికి. అందుకని ఇంకా ఎలాగో ఊరికి వెళ్ళాడు కదా అని చెప్పేసి తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇక్కడ చూసారు కదా, మిక్సీ జార్లో అన్నీ ఏమంటారు, నువ్వులు, ధనియాలు, జీడిపప్పు పలుకులు, ఎండు కొబ్బరి, ఇంకా టమాటాలు మగ్గించి పెట్టుకున్నాం కదా అవి, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వీటన్నిటిని వేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆ బాండీలో అయితే వేసేస్తున్నా, ఎందుకంటే ఆయిల్లో డైరెక్ట్గా వేసేటప్పుడు మొత్తం చిట్లుతుంది కదా. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయద్దు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఆనియన్స్ అన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు వేయద్దు కాబట్టి వేయట్లే. ఒక సైడ్ అయితే రైస్ అయితే పెట్టేసిన. ఈ మిల్ మేకర్లో వేడి నీళ్ళలో నానబెట్టి వాటిని కూడా పక్కకు వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి పక్క అయితే పెట్టేసిన. ఇక్కడ మనకు మసాలా గ్రేవీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ వేస్తే మనకు కర్రీ అనేది రెడీ అవుతుంది అనమాట. మనకు నూనె పైకి తేలిన తర్వాత ఇందులో మిల్ మేకర్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది కూడా మిల్ మేకర్లోకి మంచిగా వెళ్తుంది అనమాట. మా చిన్నోడు పెద్దోడు అయితే పడుకున్నాడు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇంకా గేమ్స్ ఆడి బాగా అలసిపోయినట్టున్నారు, ఇద్దరు పడుకున్నారు. ఇంకా వాళ్ళు మిల్ మేకర్ అనేసరికి లేచి కూర్చుంటాడు అనమాట. సోయా చంక్స్ అంటారు కదా, మనకు మటన్లో అయితే ఎన్ని రకాలు ప్రోటీన్స్ మనకు ఉంటాయో, మటన్ తినడం వల్ల ఏమేమైతే మనకు ప్రోటీన్స్ లభిస్తాయో ఈ సోయా చంక్స్లో అలాగే ఉంటుందన్నమాట. అంత రిచ్ ప్రోటీన్ అయితే ఉంటుంది. మనకు ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కావాలనుకుంటే పైన కొత్తిమీర పుదీనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి చపాతీ అయితే వేస్తున్నా. ఇంకా స్వాములకు చపాతీ చేస్తున్నా, మాకైతే రైస్ వండాలి. ఇంకా ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఓన్లీ ఇప్పుడు చపాతీ చేస్తే అది కూడా అల్పాహారం అయితే రెడీ అవుతుంది నైట్ స్వాములకి. మా స్వాములు అయితే పూజ చేసుకుంటున్నారు అనమాట పక్కన. ఇంకా వాళ్ళ పూజ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ నేను ఇవంతా రెడీ చేసేస్తే వాళ్ళకు పూజ అయిపోయిన వెంటనే వాళ్ళు తినేస్తారు. ఒకసారి చూపిస్తాను చూడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్కు హారతి అయితే తీస్తున్నారు.
ఇంకా మిర్చీలు కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా మా అత్త మామ కూడా వచ్చారు కదా అనేసి ఈరోజు అయితే వద్దనుకున్నా, ఎందుకంటే కంటిన్యూస్గా 3 డేస్ అవుతుంది డైలీ మిర్చీలు వేయబట్టి. ఇంక ఈరోజు వద్దనుకున్నా కానీ మళ్ళీ అత్తమామ వస్తున్నారు కదా అని చెప్పేసి వేసేసిన. ఇవి మాకు 24th నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, డిగ్రీ థర్డ్ సెమిస్టరు. ఇంకా కొత్తకోటలోనే దొరుకుతాయి అన్నమాట ఇవి బుక్స్, ఎందుకంటే పాలమూరు యూనివర్సిటీ కదా, అక్కడే దొరుకుతాయి. ఇక్కడనేమో మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ కిందకి వస్తుంది, ఇక్కడ షాద్నగర్, బాలనగర్. ఇక్కడ మళ్ళీ వేరే బుక్స్ సిలబస్ అంతా చేంజ్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిండు కాబట్టి ఇంకా బుక్స్ అయితే తీసుకొచ్చండి. ఇది తెలుగు అనమాట, ఓన్లీ థర్డ్ సెమిస్టర్ వరకే ఈ తెలుగు సపరేట్ బుక్. చదువుకోవాలి కాబట్టి ఒక 1 వీక్ ముందు, ఇంకా 24thకి స్టార్ట్ అంటే ఇంకా 1 వీక్ అంతా ఉంది, తెలుగు చూసుకోవాలి. ఇది third sem sec 1 అని ఒక 2 సిలబస్లు ఉన్నాయన్నమాట, బాటనీ గురించి, బాటనీ జువాలజీ గురించి, బీజెడ్సీ అనమాట మాది. అంతకుముందు సెకండ్ ఇయర్ వరకు ఎగ్జామ్స్ రాసి థర్డ్ ఇయర్ రాలేదనమాట. అందుకని మళ్ళీ 5 ఇయర్స్ అయిపోయిన తర్వాత అయిపోయింది మధ్యలో గ్యాప్, అందుకని మళ్ళీ ఫస్ట్ నుంచి రాయాలి. ఇది వచ్చేసి కెమిస్ట్రీ అనమాట, బీజెడ్సీ సెకండ్ ఇయర్ అక్కడ చూస్తున్నారు కదా థర్డ్ సెమిస్టర్. ఇది వచ్చేసి బాటనీ. ఇది 3 బుక్సే దొరికినాయి, ఇంకా ఇంగ్లీషు జువాలజీ అయితే దొరకలేదంట. అవి మళ్ళీ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు ట్రై చేయాలి, అప్పటి వరకు వస్తాయో లేదా అనేసి. ఇక్కడేమో థర్డ్ ఫోర్త్ సెమిస్టర్కి రెండింటికి ఇదే బుక్ అయితే పనిచేస్తుంది. ఇంకా తెలుగు ఒకటి థర్డ్ సెమిస్టర్ వరకే తీసుకొచ్చారు అనమాట ఇది. ఇంకా మా అత్తమామ కూడా వచ్చారు, బయట టీవీ చూస్తున్నారు. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే లైక్ వేయండి, అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you all.